Anakapalli జిల్లా నక్కపల్లి మండలం అమలాపురం గ్రామంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటన. ఘనంగా స్వాగతం పలికిన అమలాపురం గ్రామస్తులు. అడుగడుగునా హారతులతో ఘన స్వాగతం పలికిన మహిళలు. గ్రామంలో కనక మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్న మంత్రి. అమలాపురంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి అనిత. ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించిన మంత్రి. R&B కల్వర్టుకు శంకుస్థాపన చేసిన మంత్రి. గ్రామస్తులతో ముఖాముఖిలో పాల్గొన్న మంత్రి. ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న మంత్రి.
మళ్ళీ మనం వచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ చేసుకుంటాం. మళ్ళీ అది కూడా
ఒక మంచి వాతావరణం, అందరూ కూడా అమాయకులు, రోజువారీ కూలి పనికి వెళ్తేనే కానీ ఆ రోజు పూట గడవని కుటుంబాలు చాలా మంది ఉన్నారు. ఈరోజు వాళ్ళందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించాలి, వాళ్ళందరినీ కూడా ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా డిజైన్ చేసుకున్నాం, ప్రోగ్రామ్ డిజైన్ చేసుకున్నాం. ముఖ్యంగా దీనిలో భాగంగానే ఈరోజు మీ అందరికీ తెలుసు, పెన్షన్లు ఇంతకు ముందు గవర్నమెంట్ ఒక 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 4000 రూపాయలు పెన్షన్ చేస్తామన్నది కాస్త ఆయన ఇంకా అధికారంలోకి రాకముందే ఒక నెల ముందు నుంచి 4000 రూపాయలు ఇచ్చి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటో నెల 7000 రూపాయలు మీ ఇంటింటికి తీసుకొచ్చి ఇచ్చిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైనా ఒక మంచి కార్యక్రమం నడిపించేటప్పుడు దాన్ని కొనసాగించాలి తప్పించి దాన్ని ఆపకూడదనే ఉద్దేశంతో ఆ రోజు మీ అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చి అమ్మఒడి అందరికీ ఇచ్చేస్తానని చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. కానీ మీరందరూ ఒక్కొక్క బిడ్డకే వేసేసరికి చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు. ఒక పిల్లని చదివించుకొని ఇంకో పిల్లని తీసుకెళ్లి కూలి పనులకు పంపించే పరిస్థితి వచ్చింది. కానీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా, రాష్ట్రంలో ఖజానా ఖాళీగా ఉన్నా కూడా, ముఖ్యంగా ఆడబిడ్డలకు ఏదైతే ఆ డబ్బులు ఇవ్వాలి అనే ఉద్దేశంతో తల్లికి వందనం అని చెప్పి మళ్ళా మార్చి పేరు పెట్టి దానికి సంబంధించి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఈరోజు వాళ్ళకి సంబంధించి మొన్న ఒక ఇంటికి వెళ్ళాను, నలుగురు ఆడబిడ్డలంట, నలుగురు పిల్లలు, ఆడబిడ్డలు కాదు నలుగురు పిల్లలు, నలుగురు పిల్లలకి కూడా 15,000 రూపాయలు వచ్చినాయి. ఇవి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇచ్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కలిపి తీసుకున్న సందర్భాన్ని కూడా మీకు అందరికీ చెప్తున్నా. అదేవిధంగా మీ అందరికీ ఉచిత గ్యాస్ కనెక్షన్ 3 కనెక్షన్లు ఇస్తా అన్నాం. ఆల్రెడీ 2 కనెక్షన్లు గ్యాస్ సిలిండర్లు వచ్చినాయి. ఇప్పటికీ రాకపోతే ఆ సిలిండర్ కూడా వస్తుంది. ఇంకో సిలిండర్కి సంబంధించి మీరు అందరూ ఏమనుకుంటున్నారంటే డబ్బులు మీ దగ్గర పడట్లేదు లేకపోతే సంథింగ్ ఏదో ఒక చిన్న డిస్కషన్ నడుస్తుంది. ఆ సిలిండర్ డబ్బులు కూడా మీకు అకౌంట్లో పడేటట్టుగా చేసే పరిస్థితి కూడా ఈరోజు ఉంది. అదేవిధంగా మీ అందరికీ కూడా ఎక్కువ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, అమ్మ మీరు అందరూ ఒకసారి మనసాక్షి గుండెల మీద చేసుకొని చెప్పండి, ఈ గ్రామంలో ఏ రోడ్డు వేసినా ఏ డ్రైన్ వేసినా మేమున్నప్పుడు వేసినవే కదా, అవునా కదా చెప్పండి మీరందరూ కూడా. మేము అధికారంలో ఉండేటప్పుడు మేము ఉన్నప్పుడే ఈ రోడ్లు కానీ ఈ డ్రైన్లు కానీ అన్నీ వేసుకున్నాం. లాస్ట్ 5 తుఫాన్ బిల్డింగ్తో సైతం లాస్ట్ 5 సంవత్సరాలు వచ్చారు, చక్కగా ముద్దులు పెట్టేశాడు, ఇలా తలల్ని విడేశాడు, వెళ్ళిపోయాడు. 5 సంవత్సరాలు గడిచిపోయింది.
మళ్ళీ అందువల్ల మీరందరూ కూడా మమ్మల్ని గెలిపించారు. ఈరోజు మాకు బాధ్యత ఉంది. డెఫినెట్ గా ఇక్కడ నాయకులు కూడా నేను మెచ్చుకోవాలి. ఇక్కడ ప్రెసిడెంట్ ని, వైస్ ప్రెసిడెంట్ ని, మా గోవింద్, అప్పలరాజు వీళ్ళందరూ కూడా మీ పాత వీధులు ఏదైతే చిన్న చిన్న సందుల్లో ఉన్న విలేజ్ గ్రామాలు అవి, ఈవెన్ దో మీకు చిన్న చిన్న గొట్లు అవి ముందుకు వచ్చినారు, మెట్లు వేసుకున్నారు, కానీ రోడ్డు సరిగా లేదంటే వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని అక్కడ గ్రావెల్ రోడ్డు పోయించిన పరిస్థితి కూడా మీకు గుర్తు చేయాలి. ఈరోజు ఇందాక పెద్దమ్మనిందమ్మా ఆ బాబు వేశాడమ్మా అని చెప్పి, కానీ ఈ రోజు అక్కడ మీకు డ్రైన్లు కూడా ప్రాబ్లం ఉన్నాయి. అయితే నేను ఒకసారి వచ్చి చూస్తాను, మీరు చూడమన్నారు కాబట్టి కంపల్సరీ వచ్చి చూస్తాను, ఎందుకంటే మీ కష్టం కూడా నాకు తెలియాలి. అయితే నేను వచ్చిన వెంటనే సెక్రటరీ కూడా చెప్పాను, అసలు అక్కడ డ్రైన్లు వేయాలి అంటే ఆ డ్రైన్లు వేయాలంటే పాసిబిలిటీ ఉందా లేదా, పాసిబిలిటీ లేకపోతే డ్రైన్లు ఏ రకంగా అరేంజ్ చేయాలి అన్నది ఒకసారి ఎస్టిమేషన్ వేసి నాకు ఇవ్వండి. నేను వాళ్ళందరి కోరిక మేరకు అయితే విలేజ్లోకి వెళ్ళి చెప్తాను, కానీ అక్కడ నాకు వాళ్ళ సమస్య ఏంటనేది నాకు అవగాహన వచ్చింది కాబట్టి డెఫినెట్గా నేను చేస్తా. మీరందరూ కూడా నాకు ఎస్టిమేషన్ వేసి పంపించండి. గ్రామం తరపు నుంచి కూడా నేను ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ కూడా, మీరేం చెప్తే నేను అది చేస్తాను కదా, మరి నేనేం చెప్పినా మీరు కొన్ని చేయాలి కదా. నేనేదో మిమ్మల్ని తీసుకొచ్చి నాకు అది చేయండి ఇది చేయండి అని అడగను. మీ ఇంట్లో బాబు.